మీరు అనవసరంగా వ్యక్తులను కాపాడడానికి మీరు ప్రయత్నం చేయడం తప్పు. వ్యక్తులను మీరు కాపాడాల్సిన పని ఏమీ లేదు. ఈడు కాకపోతే ఇంకొక ఫీల్డ్ అసిస్టెంట్ వస్తాడు, ఆడు ఈడికన్నా బాగా చేయొచ్చు. ఆడి గురించి మీరు ఎందుకు రోడ్లు ఎక్కాలా?
అతను మా కోసం బదిలీలు ఇచ్చి ఇలా.
అమ్మా చూడండి, ఈ ఈ బదిలీలు, ఈ ఫీల్డ్ అసిస్టెంట్ల సంగతి నాకు తెలిసినంత బాగా మీకు తెలియదమ్మా. ఈ ఫీల్డ్ అసిస్టెంట్లు ఎవరు, బెందాళం అశోక్ ప్రచారంకి వచ్చినప్పుడు ఎవడు పనులు పెట్టారో, వేరే పార్టీ వాళ్ళు వస్తే ఎవరు పనులు మానించి మరీ మీకు మస్టర్లు వేశారు, ఇవన్నీ నాకు తెలుసమ్మా. నేను పన్నెండు సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా ఉన్నాను. ఒక ఫీల్డ్ అసిస్టెంట్ సంగతి నాకు చెప్తావా? నాకు తెలియదా ఏం జరుగుతుందో ఫీల్డ్లోన? మీరెందుకు రోడ్డు ఎక్కాలా? మీకేట అవసరం? మీరు ఇంకో కంప్లైంట్ చెప్పారు, ఎస్, అది కొంచెం సీరియస్ గా తీసుకోవాల్సిన అంశం. అది నేను తీసుకుంటాను అంటున్నాను కదా,
నిన్న మొన్న మాకు పనికి వెళ్ళాం కానీ ఆది వెళ్ళలేదు.
అది నేను వేయిస్తానమ్మా. మీకే దాని గురించి ఏముంది, మీరు వాటి గురించి పట్టించుకోకండి. అలాంటివి ఏమైనా ఉంటే ఇప్పుడు ఎవడో ఒక వ్యక్తి తప్పు చేశాడని చెప్పి మీరెందుకు సఫరర్స్ అవ్వాలా? మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ఏ పని జరగదు, అంతవరకు నేను గ్యారంటీ. అంతే తప్ప మిగిలిన ఇష్యూస్ గురించి మీరు ఇన్వాల్వ్ అవ్వకండి. అఫీషియల్ గా జరుగుతున్నటువంటి పనులు, ఇందులో ఇది రాజకీయంతో దేనితోనే సంబంధం లేదు. ఒక ఫీల్డ్ అసిస్టెంట్ ఏ పరిధిలో ఉండాలి ఆ పరిధిలో ఉండాలి. ఈ రోజు ఎంతమంది ఆడవాళ్ళని ఇక్కడ పంపించగలిగాడు అంటే ఆడు రాజకీయంగా ఎంత ఎంత బలమైన వాడు, ఆడికి అంత కొవ్వు.
లేదు, అతను పంపించలేదు సార్. అతను పంపించలేదు సార్.
అలాంటప్పుడు ఆడు రావాలా?
అతను పంపించలేదు సార్.
ఆడొచ్చి నా మీద ఏం జరిగిందండి అని అడగాల. ఆడు రాకుండా మీతో డ్రామాలు ఆడిస్తాడా?
లేదు సార్, అతను పంపించలేదు సార్.
ఆడికేమంత కొవ్వు? ఆడాడు ఆడు అంత పెద్ద దార్కరిగాడు, దార్కరిగాడా?
లేదు సార్, అతను పంపించలేదు సార్. అతను పంపించలేదు సార్.
అతను వెళ్ళమని చెప్పలేదు.